అయిపోయింది కదండి. ఇరవై సంవత్సరాలు మళ్ళీ ప్రవక్త సమూయేలు గారు వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నాడు, మీరు ఇప్పుడైనా పర్లేదు రండి రండి, ఇప్పుడైనా అయిపోయింది ఇక మీ బ్రతుకు వేస్ట్, ఇక ఇక మీ క్లోజ్ అంటలేడు ఆయన. నో ప్రాబ్లం రా, నో ప్రాబ్లం రా, ఇప్పటికైనా నీ హృదయాన్ని తిప్పు దేవుని తట్టు, ఇప్పటికైనా తిరుగు దేవుని తట్టు, ఇప్పటికైనా నీ జీవితానికి రా. ఎందుకంటే నీ దేవుడు మీ మీద కనికరము చూపి శత్రువు నుంచి నిన్ను విడిపించబోతున్నాడు. యాభై దినాలు ఎందుకో తెలుసా? ఈ ఫిఫ్టీ డేస్ ఆగస్టు ఇరవై ఎనిమిది ఉదయం ఏడు గంటలకు ప్రారంభ సభ నుండి అక్టోబర్ పదహారు వరకు మనం ఏదో చేసేస్తున్నాం, మనం ఉపవాసాలు ఉండేస్తున్నాం అని మనల్ని మనం సెల్ఫ్ డబ్బా అంటే సెల్ఫ్ ఇది చేసుకోవడానికి కాదు. మన గుండెలు విరిగి, మన జీవితాలు విరిగి, మన హృదయం పగిలి, మన మనస్సు విరిగి ఆయన పాదాల దగ్గర పడాలి మనం. ఎందుకంటే నేను చెప్పాను కదా, రక్షణ అనేది అది ఒక్క రోజులో వచ్చేది కాదు. రక్షణ దినదినము పొందాల, మారు మనసు దినదినము పొందాల, దిన దినము పరిశుద్ధపరచబడాల. నువ్వు నిజమే నీతిమంతుడివే, నీతిమంతురాలువే ఆయన రక్తమును బట్టి, ఆయన చేసిన ప్రాణత్యాగాన్ని బట్టి. అయితే నీతి నువ్వు కాపాడుకోలేవు, ఆ రక్షణ నువ్వు కాపాడుకోలేవు. కానీ నువ్వు ప్రార్థన కనెక్షన్ దేవునితో ఉన్నప్పుడు అది కాపాడబడుతుంది, అది భద్రపరచబడుతుంది, అది నీతిగా న్యాయముగా తీర్చబడుతుంది. వాడు నేరారోపణ చేయాలని మన మీద ప్రయత్నం చేసి నేరారోపణ చేసే శక్తి వానికి లేదు. అయినా నీ మనస్సాక్షి ద్వారా లేదా నీ అంతరంగంలో నుండి నువ్వు కృంగినప్పుడు, బలహీనమైనప్పుడు, ప్రార్థన లేనప్పుడు వాడు నువ్వు వేస్ట్, నీ జీవితం వేస్ట్, నువ్వు అయిపోయావు, ఇక నీకు ఇది జరగదు, వాళ్ళు చూడని వాడే నీతో ప్రేరేపిస్తుడని లొంగిపోతావు. అదే దేవునితో కనెక్షన్ ఉంటే నువ్వు దొంగవని ఎవరు చెప్పారు? నువ్వు అబద్ధికుడవని ఎవరు చెప్పారు? నువ్వు మోసగాడవని ఎవరు చెప్పారు? నువ్వు అన్యాయస్తుడు ఎవరు చెప్పారు? నువ్వు నీతిమంతుడు, నీతిమంతురాలు క్రీస్తు రక్తమును బట్టి. కానీ అది కొనసాగించబడాలి, అది కాపాడబడాలి, అది అంతవరకు ఉండాలి అంటే ఖచ్చితంగా ఆయనతో కనెక్షన్ ఉండాలి మనకి కదండి.